అర్హులందరికీ పథకాలు అందజేయడమే ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. గన్నేరువరం మండలం చొక్కారావుపల్లి గ్రామ సభకు హాజరైన ఎమ్మెల్యే. అర్హులందరికీ 6 గ్యారంటీ పథకాలను అందజేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. మంగళవారం మండలంలోని చొక్కారావుపల్లి గ్రామంలో నిర్వహించిన గ్రామసభ ఆయన ముఖ్యాతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులందరికీ రేషన్ కార్డులు తప్పక ఇస్తామని, రేషన్ కార్డు మంజూరు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని, తొలి జాబితాలో పేర్లు రానివారు ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమిలేని నిరుపేద ఉపాధి కూలీలకు తప్పక అందుతుందని భరోసా ఇచ్చారు. గత ప్రభుత్వం రైతుబంధు పేరుతో కొండలకు గుట్టలకు, వ్యవసాయం చేయని భూములకు డబ్బులు ఇచ్చి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని ఎద్దేవా చేశారు. నేడు ప్రజాపాలనలో సాగు భూములకు మాత్రమే రైతు భరోసా ప్రభుత్వం అందజేస్తుందని తెలిపారు. తొలి జాబితాలో పేర్లు రానివారు గాబరా పడకుండా తిరిగి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి రామానుజాచార్య, ఎంపీడీఓ శ్రీనివాస్, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు చిటుకూరి అనంతరెడ్డి, ముసుకు కర్ణాకర్ రెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, మాతంగి అనిల్, బొడ్డు సునీల్ అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.